ఒక ఎవడో ప్రబుద్ధుడు చెప్పాడట, బలరామకృష్ణ అనేవాడి మీద 13 కేసులు ఉన్నాయని. రే, ఈ యొక్క ఛాలెంజ్ చేస్తున్నాను, ఒక్క కేసు నిరూపించావు, ఒక్క కేసు నిరూపించండి. 13 కేసుల ఎక్కడైనా రాష్ట్రం మొత్తం మీద, ఈ రాష్ట్రం కాదు భారతదేశం మొత్తం మీద ఒక కోర్టు కేసు కానీ ఒక పోలీస్ కేసు కానీ ఎక్కడైనా సరే నా మీద చూపించండి. మేము ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాను, ఛాలెంజ్ కూడా కాదు, తొడగొట్టి ఛాలెంజ్ చేస్తున్నాను, నిరూపించండి, నిరూపించు. ఒక్క కేసు ఉన్నట్టు 13 కేసుల మీ తెంగర వాళ్ళు, మీకు బుర్ర లేదు, పిచ్చెక్కేడుతున్నారు. ఒక్క కేసు చూపించావు. మీకులాగా నీచమైన బతుకులు కాదు. బలరామకృష్ణ ఎంతకాలం బతికినా పుల్లా బతుకుతాడు. పులే. చెత్త వాళ్ళట్లో, చెత్త మాటలు, చెత్త చీపు ట్రిక్స్ మీరు మానుకోండి. ప్రజల బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. 2 నెలలు నియోజకవర్గం పోయే వాళ్ళకి మీకెందుకురా ఇక్కడ? నేను కానీ నా విశ్వరూపం చూపిస్తే భస్మైపోతారు. ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నాను, ఒక్కసారి మళ్ళీ గుర్తుపెట్టుకోండి, అనవసరంగా మాట్లాడకండి.